థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో కాల్పుల కలకలం రేగింది. ఒక దుండగుడు జరిపిన కాల్పులకు ఐదుగురు చనిపోయారు. చివరకు సదరు దుండగుడు కూడా తనను తాను కాల్చుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇదిలా ఉంటే తాజా సంఘటనకు థాయిలాండ్ కంబోడియా రాజకీయ వివాదంతో ఏమైనా సంబంధం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.
అది థాయిలాండ్ రాజధాని నగరమైన బ్యాంకాక్. అక్కడి ఓర్టూకో మార్కెట్ ఎప్పటిలాగే జనంతో రద్దీగా ఉంది. అమ్మేవారితో, కొనుగోలుదారులతో మార్కెట్ సందడి సందడిగా ఉంది. అయితే అకస్మాత్తుగా తుపాకీ పేలిన శబ్దం వినిపించింది. ఒక్కసారిగా జనం ఉలిక్కిపడ్డారు. తల తిప్పి చూస్తే చేతిలో తుపాకీతో ఓ దుండగుడు. ఉలికిపాటు నుంచి జనం తేరుకోగానే మరోసారి తుపాకీ పేలింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం ఐదు సార్లు తుపాకీ పేలింది. నిమిషం వ్యవధిలోనే మొత్తం ఐదుగురి ప్రాణాలు తీశాడు దుండగుడు. ఇక చివరిగా మిగిలిన ఒకే ఒక్క బుల్లెట్తో తనను తాను కాల్చుకున్నాడు. కాగా మృతుల్లో నలుగురు మగవారు, ఒక మహిళ ఉన్నారు. మృతులు నలుగురు సెక్యూరిటీ గార్డులు కావడం విశేషం. బ్యాంకాక్లోనే ప్రసిద్ధ పర్యాటక ప్రదేశమైన చర్చక్ సమీపాన ఈ ఘటన జరిగింది. దీంతో అక్కడికి వచ్చిన పర్యాటకులు తీవ్రంగా భయాందోళనకు గురయ్యారు. కొంతమంది టూరిస్టులైతే భయంతో పరుగులు తీశారు. ఇదిలా ఉంటే గత కొన్ని రోజులుగా థాయిలాండ్, కంబోడియా మధ్య రాజకీయ వివాదం నడుస్తుంది. ప్రీహ్ విహార్ అనే ఆలయం ఈ వివాదానికి కేంద్ర బిందువుగా మారింది. థాయిలాండ్, కంబోడియా మధ్య గత నాలుగు రోజులుగా జరిగిన ఘర్షణల్లో పదుల సంఖ్యలో జనం చనిపోయారు. కాగా తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చొరవతో కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చింది. సీజ్ ఫైర్కు ఉభయ దేశాల ప్రధానులు అంగీకరించారని డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు. అయితే తాజా కాల్పులకు సదరు రాజకీయ వివాదానికి ఏమైనా సంబంధముందా అనే కోణంలో బ్యాంకాక్ పోలీసులు దర్యాప్తు చేయడం ప్రారంభించారు. రెండు దేశాల మధ్య ఘర్షణల్లో ఎక్కువగా నష్టపోయింది థాయిలాండ్ దేశమే. అయితే సీజ్ ఫైర్ అమల్లోకి రావడంతో ప్రస్తుతం శాంతియుత వాతావరణం నెలకొంది. అయితే తాజా కాల్పులకు సదరు రాజకీయ వివాదానికి సంబంధం ఉందని చెప్పే ఎటువంటి ఆధారాలు దొరకలేదని పోలీసు వర్గాలు పేర్కొన్నాయి. అయితే సాయుధుడి కాల్పులకు వ్యక్తిగత అంశాలే కారణమై ఉండవచ్చని బ్యాంకాక్ పోలీసులు భావిస్తున్నారు.
ఇదిలా ఉంటే బ్యాంకాక్లో ఇటీవల హింసాత్మక సంఘటనలు పెరిగాయి. ఎక్కువగా రద్దీగా ఉన్న ప్రాంతాల్లోనే కాల్పుల మోతలు వినిపిస్తున్నాయి. అమాయకుల ప్రాణాలు తీస్తున్నాయి. మార్కెట్లు, మాల్స్, పర్యాటక ప్రదేశాలు దుండగుల కాల్పులకు వేదికలుగా మారుతున్నాయి. ఇటీవల థాంగ్ జిల్లాలో మరో హింసాత్మక ఘటన జరిగింది. ఉన్నత పాఠశాల సమీపాన ఒక్కసారిగా కాల్పుల మోత వినిపించింది. కొన్ని నిమిషాల తర్వాత చూస్తే నడి రోడ్డుపై ముగ్గురు వ్యక్తులు విగతజీవులుగా పడి ఉన్నారు. కాగా ఇది మరో హింసాత్మక సంఘటన. అయితే బ్యాంకాక్ది కాదు, కాంగోకు సంబంధించింది. తూర్పు కాంగోలోని ఒక చర్చిలో జరిగిన కాల్పుల ఘటనలో మొత్తం ముప్పై నాలుగు మందికి పైగా చనిపోయారు. వాస్తవానికి ఇది ఒక క్యాథలిక్ చర్చ్. అయితే ఇస్లామిక్ స్టేట్ మద్దతుదారులుగా భావిస్తున్న వారు మిట్ట మధ్యాహ్నం చర్చ్ ప్రాంగణంలోకి ప్రవేశించారు. చర్చ్లో ఉన్న వారిపై భీకరంగా కాల్పులు జరిపారు. అంతేకాదు, సమీపాన గల నివాసాలు, దుకాణాలకు కూడా నిప్పంటించారు. కాగా ఈ దుండగులను అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఉగ్రవాదులుగా పోలీసులు అనుమానిస్తున్నారు. కాగా అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ ఒక ఉగ్రవాద సంస్థ. కాంగోలో ఇస్లామిక్ స్టేట్ ఏర్పడాలన్నది ఈ ఉగ్రవాద సంస్థ అసలు లక్ష్యం. ఇందుకు అనుగుణంగా అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ సంస్థ ఉగ్రవాద కార్యకలాపాలను నిర్వహిస్తుంటుంది. ఉగాండా డెమోక్రటిక్ ఆఫ్ కాంగో సరిహద్దు ప్రాంతాల్లో అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ సంస్థ గతంలో అనేక ఉగ్రవాద కార్యకలాపాలను నిర్వహించింది. సాధారణ పౌరులే లక్ష్యంగా ఈ ఉగ్రవాద సంస్థ అనేక దాడులకు పాల్పడింది. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఆరు వేల మందిని అలైడ్ డెమోక్రటిక్ ఫోర్సెస్ బలిగొన్నట్లు సమాచారం. కాగా ఏడీఎఫ్పై అమెరికాతో పాటు ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి ఆంక్షలు విధించాయి. ఏమైనా తరచూ కాల్పుల మోత వినిపిస్తుండటంతో బ్యాంకాక్ ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.